నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు special video, Saturday special unstoppable offer ఉంది. ఉగాది ప్లస్ రంజాన్ సంబరాలు ఉన్నాయి. సో ఇవన్నీ కలుపుకొని ఈ రోజు స్పెషల్ వీడియో మీకు చాలా మంది అడుగుతున్నారు బిగ్ సైజెస్. సో కరెక్టే, ఎందుకు అడుగుతున్నారంటే మనం చాలా రోజుల నుంచి L, XL, double XL, triple XL ఇంతవరకే చూపిస్తున్నాము. సో బిగ్ సైజెస్లో కూడా ప్రతిసారి చెప్తున్నాం మనం 10XL దాకా ఉంటాయని, కానీ వీడియోస్లో చూపించట్లా. సో చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు మీకోసం బిగ్ సైజెస్ స్పెషల్ వీడియో. So మరి ఇంతకీ షాప్ ఎక్కడ ఏంటని అనుకుంటున్నారా? మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. Surat Bombay discount store మన షాప్ పేరు. షాప్ నెంబర్ 101, 102, 103, 104. మరి ఈ రోజు స్పెషల్ వీడియోతో స్టార్ట్ చేసేద్దాం మనం బిగ్ సైజ్తో. సో కొత్తగా చూస్తున్నారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్ముకునే వాళ్ళకైతే ఈ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. సో ఈ రోజు అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 3 పీసెస్ నుంచి స్టార్ట్ చేద్దాం. సో చాలా ఐటమ్స్ ఉన్నాయి బిగ్ సైజెస్లో కూడా. ఫస్ట్ ఐటమ్ ఇప్పుడు నేను ఓపెన్ చేసిన దాంట్లో 3XL ఉంటుంది, 4XL ఉంటుంది, 5XL ఉంటుంది. సో దీంట్లో ఎల్ ఉంటుంది, XL కూడా ఉంటుంది, XXL అన్ని సైజెస్ ఉంటాయి. ఎల్ నుంచి 5XL దాకా అన్ని సైజెస్ ఉంటాయి. సో మీకు చక్కగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. సో చూడండి ఈరోజు స్పెషల్ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్నారు బిగ్ సైజ్ అంటే 5XL size. ఇది మీద ఏం రాశాడు, 5XL. చూడండి పక్కా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట సైజు కూడా. మళ్ళీ ప్లస్ హ్యాండ్స్ దగ్గర కూడా చూడండి పక్కా పర్ఫెక్ట్గా ఉంటుంది సైజు మెన్షన్ చేసామంటే. ఇది ఒరిజినల్ బ్రాండెడ్ నుంచి ఈరోజు స్పెషల్ వీడియో షేర్ చేస్తున్నాను. సో దీంట్లో అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయండి, ఎల్ నుంచి 5XL దాకా. సో ఎల్ కావాలంటే ఎల్, XL, XXL ఏదైనా తీసుకోండి. ఎల్ అయినా XL అయినా XXL అయినా కావాలి అంటే మాత్రం ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి మీకు 499 రూపీస్ పడుతుంది. సో మరి 3XL, 4XL, 5XL మరి ఈ మూడు సైజెస్లో కావాలని, కానీ ఎల్ నుంచి 5XL దాకా ఇవే 8 డిజైన్లు వస్తాయి. ఇప్పుడు నేను ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో ఆ 8 డిజైన్సే వస్తాయి. సో మరి బిగ్ సైజెస్లో కావాలి అనుకుంటే మాత్రం 549 రూపీస్ పడుతుంది. సో ఒకసారి మీకు ప్యాంట్ సైజ్ కూడా చూపిస్తాను, ఎందుకంటే బిగ్ సైజ్ అన్నాం కదా. ఇవ్వండి, సరిపోతుంది కదా 5XL వాళ్ళకి పక్కా పర్ఫెక్ట్ అమ్మా, సరిపోతుంది కదా. చూడండి ఎంత సూపర్గా ఉంటుంది అనమాట, సైజ్ కూడా పక్కా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈరోజు స్పెషల్ ఆఫర్లో నేను మీకు అందిస్తున్నాను ఒక సూపర్ ప్రైస్. ఒకసారి దుప్పట్టా కూడా చూద్దాం. దుప్పట్టా కూడా tie and dye multi colour ఇస్తాడు. దుప్పట్టా కూడా tie and dye multi colour dupatta సూపర్గా ఉంటుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్లో, అన్స్టాపబుల్ ఆఫర్లో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి, మీకు అన్ని ఆఫర్లో మంచి మంచి వెరైటీస్ దొరికేస్తాయి. సో దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ 8 అని చెప్పాం కదా, ఆ 8 ఏంటి అనేది మనమైతే ఈరోజు వీడియోలో వాచ్ చేద్దాం. సో ఇది ఫస్ట్ డిజైన్ అమ్మా, ఇది సెకండ్ డిజైన్. సో టోటల్గా 8 పీసెస్ వస్తాయండి. సో టోటల్గా 8 పీసెస్ వస్తాయి. 8 కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు ఆఫర్ ప్రైస్లో మీకు నేను అందిస్తున్నాను 3XL అయినా, 4XL అయినా, 5XL అయినా జస్ట్ 549 రూపీస్ మాత్రమే.
ఇప్పుడు మాత్రం బిగ్ సైజెస్లో దొరికినప్పుడే తీసేసుకోవాలి. అవసరం ఉన్నా తీసుకోవాలి, అవసరం లేకపోయినా తీసుకోవాలి బిగ్ సైజెస్ మాత్రం. ఎందుకంటే దొరకడం చాలా కష్టం. అందులో ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఈరోజు స్పెషల్గా మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో 3 అయినా 4 అయినా 5XL అయినా సో ఒకటే ప్రైస్ అండి ఈరోజు ఆఫర్ ప్రైస్. చూసారా డిజైన్స్ ఎంత బాగున్నాయో, మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి, చాలా స్పెషల్గా ఉంటుంది. దుపట్టా టై అండ్ డై వస్తుంది, ప్యాంటు కూడా చాలా పెద్దది వస్తుంది. 3XL, 4XL, 5XL మూడు కూడా ఒకటే ప్రైస్ ఇస్తున్నాను, 549 రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఏవైతే 8 ఓపెన్ చేస్తున్నానో అవే ఉంటాయి అనమాట. 3లో అయినా అవే ఉంటాయి, 4లో అయినా అవే ఉంటాయి, 5లో అయినా అవే ఉంటాయి. సో ఇంకా ఇంకా ఏం కావాలి మీకు? సో తక్కువ రేట్లో కావాలా, వెస్ట్రన్ టైప్స్ కావాలా, ప్లాజోస్ కావాలా, జీన్స్ కావాలా, జెగ్గిన్స్ కావాలా, లేకపోతే లెగ్గిన్స్ కావాలా, యాంకిల్ లెంత్ కావాలా, ఇంకా 2 పీసులు 3 పీసులు ఇంకా టాప్స్ కావాలా, అన్నీ ఉంటాయండి. ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనుకుంటా మన షాప్లో ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబుల్గా బాబా చూసారా, మొత్తం కూడా ప్యూర్ క్యాప్సికల్స్ ప్రింట్స్ అండి, ప్యూర్ క్యాప్సల్స్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటాయి. సో ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి మోడల్స్ మీకు ఖచ్చితంగా మన surat bombay discount స్టోర్లో ప్రతిరోజు సరికొత్త ఆఫర్స్, ప్రతిరోజు సరికొత్త స్టాక్స్ అనమాట. సో అందుకోసమని ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. కొత్తదనం కోసం అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ అమ్మాలనుకుంటున్నారా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కొనాలనుకుంటున్నారా, కొని అమ్మాలనుకుంటున్నారా, కొత్త కొత్త లాభాలు కావాలనుకుంటున్నారా, ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ కొత్త వీడియోస్ అనేది ఇస్తాం మీకు. చూడండి, అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, డిస్క్రిప్షన్లో లింక్ తీసుకోండి. లింక్ తీసుకుంటే మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవుతారు, డైలీ అప్డేట్స్ చూసుకోవచ్చు. మీకోసం ఒక బంపర్ ఆఫర్ ఉంది, సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంది. సో ఈ ఒక్క ఆదివారం మాత్రమే, ఇప్పుడు మీరు సాటర్డే చూస్తుంటారు ఈ వీడియో, నా లెక్క ప్రకారం అయితే సాటర్డే చూస్తుంటారు, సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఆ ఒక్క సండే మాత్రమే, ఎందుకంటే ఫెస్టివల్ ఉందని ఓపెన్ చేస్తున్నాము. నెక్స్ట్ నుంచి సండే షాప్ ఓపెన్లో ఉండదు, రేపు ఒక్క ఆదివారమే షాప్ ఓపెన్లో ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్. చూడండి, ప్యూర్ క్యాప్సికల్స్లో చాలా ఎక్సలెంట్గా ఉందా, మొత్తం కూడా స్పెషల్గా ఉన్నాయి కదా డిజైన్స్. సో 6 డిజైన్స్ అయితే వచ్చినాయి, 7th design open చేస్తున్నాను. సో 3 to 5XL అండి. ఈ రోజు మొత్తం కూడా big sizes special video, 10XL దాకా ఉంటాయి ఈ రోజు మన దగ్గర వీడియోస్, 10XL దాకా ఉంటాయి, అవన్నీ చూపిస్తాను మీకు ఈరోజు. నెక్స్ట్ ఐటమ్ మొత్తం కూడా క్లాసీ కాంబినేషన్స్, చాలా క్లాసీగా ఉంటాయి. ఈ రోజు ఇంకా స్పెషల్ ఉంది. అలాగే సైడ్ కట్స్లో ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి సైడ్ కట్స్లో ఉంటాయి బిగ్ సైజెస్ టాప్స్ సైడ్ కట్స్లో, అవి కూడా షేర్ చేస్తాను మీకు. సో 8 వస్తాయండి, ఒక బ్యాగ్లో 8 పీసెస్ వస్తాయి. ఇంకొక అవకాశం కూడా ఇద్దాము, ఎందుకంటే చాలామంది రిటైల్ కూడా చేయని ఇసుకి మెసేజ్లు పెడుతున్నారు, పాపం ఇసుకి చాలా మెసేజ్లు పెడుతున్నారు. సో ఇది కంప్లీట్గా సీజన్ ఉందమ్మా, సీజన్ ఉంది కాబట్టి మనది కంప్లీట్గా హోల్సేల్ షాప్ కాబట్టి రిటైల్ వీడియో అనేది పోస్ట్ చేయడం జరగదు. కానీ ఈ వీడియోలో మీకు ఒక ఛాన్స్ ఉంది, రిటైల్ వాళ్ళు కూడా 4 తీసుకోవచ్చు.
అంటే అవకాశం ఇస్తున్నా మీకు. యాక్చువల్గా ఒక బ్యాగ్కి చూడండి, యాక్చువల్గా బ్యాగ్ వస్తుంది కదా, ఒక బ్యాగ్లో 8 పీసెస్ ఉంటాయి, ఒక బ్యాగ్లో 8 పీసెస్ ఉంటాయి. యాక్చువల్గా 8 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఈ స్పెషల్ ప్రైస్ 549 రూపీస్ అనమాట. సో ఈ రోజు స్పెషల్గా ఇస్తున్నానంటే ఎవరన్నా డైలీ వేరు, ఆఫీస్ వేరు కానీ, ఇంట్లో వాడుకునే వాళ్ళు కానీ, సో ఈ సైజెస్ రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే 4 తీసుకోండి, పర్వాలేదు, సేమ్ ప్రైస్ ఇస్తా. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫరు, ఈ రోజు సాటర్డే స్పెషల్ మాత్రం సేమ్ ప్రైస్ ఇస్తాను, 549కి ఇస్తా. 4 కావాలంటే 4 కూడా తీసుకోండి. క్లియర్గా 3XL కావాలా, 4XL కావాలా, 5XL కావాలా, క్లియర్గా మెన్షన్ చేయండి. 4 పీసెస్ కూడా కావాలంటే ఇస్తాను, తీసుకోండి. ఈ సాటర్డే స్పెషల్ వీడియోలో మాత్రం మీకు ఆ లక్కీ ఛాన్స్ ఇస్తున్నాను, ఓకేనా? సో నెక్స్ట్ మరొక ఐటమ్ పీసెస్లో స్పెషల్ ఐటమ్. మళ్ళీ నాకు పింక్ కావాలి, రెడ్ కావాలి, బ్లాక్ కావాలి, దండన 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 అని టిక్కులు పెట్టకండి, ఓకేనా? 8 ఉంటాయి. ఆ 8లో 4 కావాలంటే 4 నేను చూసి పంపిస్తాను, 4 ఐటమ్ మిక్స్ చేసి పంపిస్తా, ఓకేనా? మళ్ళీ ఇదే కావాలి అదే కావాలంటే మనం ఏం చేయలేం. కానీ అమ్ముకునే వాళ్ళకైతే బెస్ట్ చాయిస్ అండి. ఈ ప్రైస్లో మాత్రం ఐటమ్ చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. ఈ అన్స్టాపబుల్ ఆఫర్లో తొందరగా బుక్ చేసుకోండి. సో ఇప్పుడు <clears throat> మరి ఇంకేంటి స్పెషల్ అని అనుకుంటున్నారా? యా, స్పెషల్ ఉంది, స్పెషల్ ఉంది, చెప్పాను కదా స్పెషల్ ఉంది అని. Big sizes special video. So చూడండి, టాప్ మొత్తం కూడా బార్డర్ మొత్తం కూడా స్పెషల్ ఉంది కదా. సో అట్లాగే ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా వర్క్. సో హ్యాండ్స్ కూడా చూసారా, ఏంది బాయ్ ఇంత పెద్ద హ్యాండ్స్ ఉన్నాయి అనుకుంటున్నారా? మరి బిగ్ సైజ్ కదా, ఆ మాత్రం హ్యాండ్స్ లేకపోతే ఎట్లాగా? బిగ్ సైజ్ కంపల్సరీగా బిగ్ హ్యాండ్స్ ఉండాలి కదా. సో ఇది 56 లెంత్ ఉందండి, అంటే నియర్గా 56 అంటే 7XL 8XL దాకా వస్తుంది. సో ఇది 7XL 8XL దాకా. దీంట్లో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి చూడండి. 3XL నుంచి స్టార్ట్ అవుతాయి అండి, 3XL నుంచి 10XL దాకా ఉంటాయి. సో దీంట్లో కూడా మళ్ళీ మీకు ఒక చాయిస్ ఇస్తాను, స్పెషల్ చాయిస్ ఇస్తాను చూడండి. ఇది నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంటాయి, చాలా మంచి డిజైన్స్ ఉంటాయి. చూసారా ఫ్రంట్ వర్క్ మొత్తం కూడా హెవీ క్యాప్సల్ ఫాయిల్ వస్తుంది, క్యాప్సల్ బట్ట మీద హెవీ ఫాయిల్ వస్తుంది. బార్డర్ కూడా చూపించు, మళ్ళీ బార్డర్ కూడా ప్యాచ్ స్టైల్ లాగా వస్తుంది. సరే, దీంట్లో స్పెషల్ ఏంటి అంటే 3XL నుంచి 10XL దాకా ఉంటాయి. వీటిలో డిజైన్స్ అనేవి ఇలా మల్టీ మల్టీ డిజైన్స్, అంటే ఒక ప్యాకెట్లో ఇలా రకరకాల డిజైన్స్ కలిసి ఉంటాయి. సో కామెంట్ చేయండి, 3XLలో కావాలా, మెసేజ్, కామెంట్ కాదు మెసేజ్ చేయండి ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే. 3XLలో కావాలా, 4XLలో కావాలా, 5XLలో కావాలా, 6XL to 10XL దాకా ఉంటాయి. అన్న నాకు 3XLలో ఒక 5 కావాలి, ఓకే వేసేద్దాం. అన్న నాకు 6XLలో ఒక 5 కావాలి, ఓకే వేసేద్దాం. అంటే దీంట్లో కూడా ఇంకో స్పెషల్ ఉంది. సో ఇది అమ్ముకునే వాళ్ళైనా రిటైల్ వాళ్ళకైనా ఈరోజు ఒక స్పెషల్ ఆఫర్ ఉందని చెప్పాను కదా. సో ఆ ఆఫర్ ఏంటంటే చక్కగా వీటిలో కూడా మినిమం 4 తీసుకోవాలి, మినిమం 4 తీసుకోవాలా. 3XLలో తీసుకుంటారా, 4లో తీసుకుంటారా, 5 6 7 8 9 10XLలో తీసుకుంటారా, మీ ఇష్టం. మినిమం 4 టాప్స్ తీసుకోండి. ఈరోజు స్పెషల్ ప్రైస్ 549 రూపీస్ మాత్రమే. ఇది కూడా 549 రూపీస్ మాత్రమే. అంబ్రెల్లా పెద్ద గేరా వస్తుంది, ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో చూడండి పెద్ద గేరా చూపిద్దాంలే, కంగారు పడకండి, గేరా చూపిద్దాం.
ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ప్యూర్ హెవీ క్యాప్సూల్ బట్ట మీద చాలా స్పెషల్గా ఉంటుంది. ఫాయిల్ వస్తుంది. సో డిజైన్స్ చూపిస్తున్నా చూడండి, దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. మొత్తం ఒక 10-15 డిజైన్స్ ఉన్నాయండి. సో దీంట్లో మాత్రం ఖచ్చితంగా మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోండి, నో లిమిట్స్. మినిమం 4, ఆ పైన 4 నుంచి 100 కావాలన్నా తీసుకోండి. అన్న నాకు ఒక 5 కావాలి, 10 కావాలి, 15 కావాలి, 20 కావాలి, ఖచ్చితంగా ఇస్తాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఇదిగో ప్యాకెట్లో అన్ని మిక్స్లు వస్తాయి, అన్ని మిక్స్ సైజెస్ వస్తాయి అన్నమాట ప్యాకెట్లో. సో మీ అదృష్టం, మీ అదృష్టం. అన్ని డిజైన్స్ బాగుంటాయి, చూపిస్తున్నా చూడండి. మళ్ళీ అన్న ఏదో ఒక 2-3 డిజైన్లు చూపించాడు అన్న మాట వద్దు. ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు ఉన్నాయి, చూపిస్తా చూడండి. సో ఫ్రంట్ పార్ట్ మొత్తం హెవీ వర్క్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. అయితే మీరు దీంట్లో చెప్పండి 3XLలో ఎన్ని కావాలి, లేదు ఇంకొక అవకాశం ఇస్తాను అన్న, 3XLలో ఒక 2, 4XLలో ఒక 2, 10XLలో ఒక 2, అలా కూడా తీసుకోండి, అలా కూడా తీసుకోండి, మీ ఇష్టం, ఎట్లా కావాలంటే అట్లా తీసుకోండి. మినిమం 4 అయితే తీసుకోండి. 550 రూపీస్ మాత్రమే, 549 రూపీస్, అదే 550 రూపీస్. మీకు ఈరోజు మాత్రం మస్తు చాయిస్ ఇస్తున్నాను అన్స్టాపబుల్ ఆఫర్లో. రిటైల్ వాళ్ళకు కూడా ఇది మంచి అవకాశం, అస్సలు మిస్ చేసుకోవద్దు. మినిమం 4, తర్వాత మీకు 5 కావాలన్నా, 10 కావాలన్నా, 20 టాప్స్ కావాలన్నా ఇలాంటి ఐటమ్స్ ఎక్కడ దొరకవండి, ఖచ్చితంగా దొరకవు. ఈ బిగ్ సైజెస్లో చాలా స్పెషల్గా ఉంటాయి ఐటమ్స్ వచ్చేసరికి. సో ఖచ్చితంగా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. సింగిల్ మాత్రం దయచేసి అడగద్దు, సింగిల్ మాత్రం అడగద్దు దయచేసి. మినిమం 4 టాప్స్. మీకు ఏ సైజులో కావాలో చెప్పండి, ఆ సైజులో వేస్తాను. ఓకేనా? చూడండి ప్రింట్స్ మాత్రం సూపర్, అన్ని లేటెస్ట్ ప్రింట్సే, మొత్తం కొత్త ప్రింట్సే, చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా కొత్త వెరైటీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను 549 రూపీస్ మాత్రమే. 3XL నుంచి 10XL దాకా ఉంటాయి. సో ఖచ్చితంగా మీకు ఏ సైజులో కావాలి, ఎన్నెన్ని కావాలి ఖచ్చితంగా మెసేజ్ చేసేయండి. కానీ ఫాస్ట్గా బుక్ చేసుకుంటే చాలా లిమిటెడ్ స్టాక్, ఎందుకంటే బిగ్ సైజెస్లో అంటే చాలా కష్టం దొరకటం, దొరికినప్పుడే తీసుకోవాలి. బాగుంది కదా డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా. సో మళ్ళీ ఇదే డిజైన్ వచ్చిందని గ్యారంటీ చెప్పను, దీంట్లో చాలా ఉన్నాయి, మొత్తం 35 డిజైన్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీకు ఏ సైజులో ఎన్ని కావాలో చెప్పండి, నేను చక్కగా నేనే దగ్గరుండి అన్ని డిజైన్స్ కలిసేలాగా మీకు పార్సిల్ చేస్తాను. సో చూసారు కదా ఈరోజు స్పెషల్, ఇంకా చాలా స్పెషల్స్ ఉన్నాయి, వెయిట్ చేయండి, ఇంకా చాలా స్పెషల్స్ ఉన్నాయి, చూద్దాము. ఓకేనా? 3XLలో మరొక స్పెషల్ ఐటమ్, ఇవి ఓన్లీ 3XL available ఉంటాయి, మళ్ళీ దీంట్లో 4, 5 అవైలబుల్ అని అడగద్దు. ఓకేనా? ఇది విత్ లైనింగ్తో వస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ చెప్తానండి, ఇది విత్ లైనింగ్తో వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఓకేనా? సో ఇది XXXL size పక్కా వస్తుంది. సో ఈ ఐటెంలో ఏం రంగుల కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయో చూద్దాం ఒకసారి. రంగులు కూడా చాలా బాగుంటాయి. ఓ ఇది ఓన్లీ 2 మల్టీ షేడ్ కాంబినేషన్స్ అండి, అంటే దీంట్లో 2 రంగులు మాత్రమే అవైలబుల్గా ఉంటాయి అనమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు 349 రూపీస్ పడుతుంది. సో దీంట్లో ఇట్లా తీసుకోండి, చూడండి, అదొక డిజైన్ చూసారు కదా, ఇది ఒక డిజైన్ చూసారు కదా, దీంట్లో కూడా 2 రంగులే వస్తాయి.
దీంట్లో కూడా రెండు రంగులే వస్తాయి. ఈ రంగు కూడా చూపిస్తాను. సో ఓ పని చేయండి, ఒకే సెట్లో సేమ్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి దీంట్లో రెండు, దీంట్లో రెండు తీసుకోండి, పర్వాలేదు. బా, ఈరోజు మొత్తం మీకు స్పెషల్ ఆఫర్ కిందే ఉన్నట్టున్నాయి. ఈ డిజైను ఒక ప్యాకెట్లో ఏం చేశాడు, ఇదే రెండు ఇచ్చాడు, ఇదే రెండు ఇచ్చాడు. ఓ పని చేయండి, దీంట్లో మొత్తం ఎన్ని ఉన్నాయంటే ఈ ప్రైస్లో 4 డిజైన్లు ఉన్నాయి. 4 డిజైన్లు ఉన్నాయి. డిజైన్కి 2 చొప్పున మినిమం 4 తీసుకోండి. అన్న నాకు ఈ 2 డిజైన్లు నచ్చినాయి, దీంట్లో ఈ 2 ఇవ్వన్నా, దీంట్లో ఈ 2 ఇవ్వన్నా అంటే అలా కూడా ఇస్తా. ఓకేనా? ఈరోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి, 349 రూపీస్ మాత్రమే. XXXL size వస్తుంది. వావ్, ఇది చూసారా అసలు ఎట్లా ఉందో ప్రింట్. కాటన్ మీద క్యాప్టెన్, ఇది కాటన్ మీద గోల్డ్, బాబా foil, gold foil, real mirror work with lining, చాలా స్పెషల్గా ఉంది కదా. నెక్స్ట్ ఇంకోటి ఏముందో చూద్దాం. మొత్తం 4 డిజైన్లు అని చెప్పాను కదా, చూడండి 4 డిజైన్. సో మన దగ్గర అన్నీ దొరుకుతాయండి, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటెం దొరుకుతుంది అనమాట. చూడండి ఇది నెక్స్ట్ డిజైన్. సో ప్రింట్స్ అన్నీ అదిరిపోయినాయి కదా, చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయి కదా. సో ఈరోజు స్పెషల్లో ఈ ఐటెం నేను మీకు అందిస్తున్నాను 349 రూపీస్ మాత్రమే. ఇంకో స్పెషల్ చేద్దాం మీకు. 1 2 3 4 ఉన్నాయి. 4 రోజులు అంటే 8 వస్తాయి కదా. సో చూడండి, ఇవి కూడా మీరు పెట్టేయండి వాట్సాప్. ఈ డిజైన్ ఒక 2, ఈ డిజైన్ ఒక 2, ఈ డిజైన్ ఒక 2 అలా పెట్టేసేయండి. ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ రెండు రెండు కావాలంటే పెట్టుకొని పంపించేస్తాం ఈరోజు స్పెషల్ వీడియోలో మాత్రమే. సో రిటైల్ వాళ్ళకి కూడా ఇది ఒక స్పెషల్ ఛాన్స్ ఉంది. ఎలా ఉంది, డిజైన్స్ మారుతున్నాయిగా, కలర్స్ మారుతున్నాయిగా, జస్ట్ 349 రూపీసే కదా. ఇది మరొక ఛాన్స్. సో ఈ డిజైన్స్ అన్నీ చూపించా చూడండి. First design, second design, third design, fourth design, 4 డిజైన్లు చూపించాను అనమాట. ఒక్క దాంట్లో రెండు రెండు రంగులు ఉన్నాయి. చక్కగా ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్లో రెండు రెండు ఉన్నాయి, చక్కగా తీసుకోండి. జస్ట్ 349 రూపీస్ మాత్రమే. ఓకేనా? దీంట్లో ఇంకొక స్పెషల్ ఉంది, అది ఓపెన్ చేస్తా చూడండి. అంటే దీంట్లో రంగులు మ్యాచింగ్ ఇది అయిపోయింది, ఇది క్లియర్. 349 రూపీస్ పడుతుంది, 4 డిజైన్స్ వస్తాయి అనమాట. ఇంత గట్టి చేశాడు ప్లాస్టిక్. క్రష్ చూడండి, 3XLలో ఇలాంటి క్రష్ ఐటమ్ అయితే బూమ్ బాంబ్ ఆటోమ్ బాంబ్ స్పెషల్గా ఉంటుంది. మంచి హెవీ డిజిటల్ ప్రింట్ మీద ఇట్లాగా బాగుంది కదా క్రషింగ్, ఇట్లా స్పెషల్గా విత్ లైనింగ్తో. సో హ్యాండ్స్ కూడా ఫ్రీగా చాలా బాగుంది కదా. 4 రంగుల కాంబినేషను, 4 రంగుల కాంబినేషను, జస్ట్ 389 రూపీస్ మాత్రమే. చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఇట్లా క్రషింగ్ ఐటమ్ చాలా క్లాసీగా ఉంది. సో 389 రూపీస్ మాత్రమే. సో దీంట్లో మాత్రం 4 రంగుల కాంబినేషన్ ఉంది. ఇది మాత్రం సెట్ తీసుకోవాలి. ఇందాటి మాత్రం మీ ఇష్టం, ఏ డిజైన్లో రెండు రెండు వచ్చినాయో ఆ డిజైన్ ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక స్పెషల్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. సైడ్ కట్స్ భలే ఉంటుంది ఐటమ్ మాత్రం, మంచి క్లాసీగా ఉంటుంది. చూద్దాం ఐటమ్ ఏంటి స్పెషల్ ఐటమ్ అని. చాలామంది షాపింగ్ మాల్స్కి వెళ్తుంటారు, షోరూమ్స్కి వెళ్తుంటారు, ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఈ కాలర్ నెక్ బాగా కనపడిద్ది. మళ్ళీ బటన్ స్టైల్ ఉంటుంది. మెటీరియల్ మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది చాలా ఫైన్ మెటీరియల్ అండి. సో మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మీకు ఈ మెటీరియల్ ఇలా పట్టుకుంటే అర్థమవుద్ది. ఇలా పట్టుకుంటే మీకు మెటీరియల్ అనేది అర్థమైంది, ఎంత ఫైన్గా ఉంటుంది మెటీరియల్ అనేది, ఎంత క్లాస్, అసలు ఎంత సాఫ్ట్గా ఉంటుంది అనేది. ఒరిజినల్ మెటీరియల్, ఒక బ్రాండెడ్ అండి, బ్రాండ్ చాలా బాగుంటుంది. ఈరోజు స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను మీకు. సో చూడండి, దీంట్లో ఏం సైజెస్ అవైలబుల్ ఉన్నాయో చెప్తా. చూడండి, 3XL available ఉంది, 4XL available ఉంది, 5XL కూడా అవైలబుల్ ఉంది ఈ ఐటెంలో. సో మీకు ఖచ్చితంగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజు మీకు వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. సో చాలామంది ఫోన్స్ చేస్తున్నారండి. ఆన్లైన్ ఆర్డర్స్ అంటే మీకు ఏదైనా నచ్చితే కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి దాంట్లో, అంతేగాని ఊరికే ఫోన్లు చేస్తే ఉపయోగం ఏముంది? అది ఫోన్లు లిఫ్ట్ చేసి మాట్లాడతా కాదు, మీరు పెట్టే ఆన్లైన్ ఆర్డర్ తీసుకోవడానికి మాత్రమే ఆ ఫోన్ అనేది ఉంది. కాల్స్ అని ఒక నెంబర్ పెట్టాం, దానికి మాత్రం ఎవ్వరూ ఫోన్ చేయరు. మా కింద ఒక ఆయన ఉంటాడు, కాల్స్ అని ఒక నెంబర్ ఇస్తా, దానికి చేస్తే ప్రశాంతంగా అన్ని వివరాలు చెప్తాడు, దానికి మాత్రం చేయరు. ఊరికే దీనికే కొడతా ఉంటారు ఆన్లైన్ ఆర్డర్. సో క్లియర్గా చెప్పా కదా మీకు ఆన్లైన్ ఆర్డర్ దేనికి పెట్టుకోవాలి, ఫోన్ ఎవరికి చేయాలనేది క్లియర్గా నెంబర్స్ ఇచ్చా. సో చక్కగా దాన్ని వాడుకోండి, ఏమైనా డౌట్లు ఉంటే ఆ నెంబర్ చేయండి, మీకు క్లారిఫై జరుగుతుంది. ఓకేనా? సో దీంట్లో 3XL available ఉంది, 4XL available ఉంది, 5XL available ఉంది. నేను చూపించిన ప్రింట్లో మొత్తం ఒకటే ప్రైస్ 339 రూపీస్ పడుతుంది. చక్కగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? ఇది first design. So 3 to 5XL available ఉందన్నమాట. చక్కగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాం మీకు. దీంట్లో వచ్చేసరికి సండే కూడా మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. రేపు ఒక్క సండే మాత్రమే మీకు ఓపెన్లో ఉంటుంది, నెక్స్ట్ నుంచి క్లోజ్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ ఇది మాత్రం టోటల్ చాలా హై ఫ్యాన్సీ ఐటమ్ అండి, చాలా హై ఫ్యాన్సీ ఐటమ్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా బాగుంటుంది. ఎక్కడ నెతికినా ఎక్కడ చూసినా బిగ్ సైజెస్లో అంటే ఇది ఖచ్చితంగా 999 ఎంఆర్పితో అమ్ముతారు, ఖచ్చితంగా అమ్ముతారు. అది నేను ఖచ్చితంగా చెప్పగలను. సో చూడండి, సూపర్గా ఉంటుంది ఐటమ్ అనమాట, చాలా క్లాసీగా ఉంటుంది. సో ఇది చూసిన దానికన్నా మీ దగ్గరికి వస్తే మీరు ఇంకా బాగా మంచి సాటిస్ఫై అవుతారు ఐటమ్. చూడండి, నెక్స్ట్ డిజైన్. డిజైన్స్ ఎలా ఉన్నాయి? మంచిగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. సో కాలర్ నెక్లో చెప్పాగా 3XL available ఉంటుంది, 4XL available ఉంటుంది, 5XL కూడా అవైలబుల్ ఉంటుంది. మూడు సైజెస్లో అవైలబుల్ ఉంటుంది. ఐటమ్ మాత్రం చాలా బూమ్ ఆటం బాంబ్ ఐటము, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్స్ కూడా మస్తు ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 349 రూపీస్ మాత్రమే. అమ్మా, ఎప్పటి నుంచో పెద్ద సైజెస్ చూపించాలి అనుకుంటున్నాను, ఈ రోజు చూపించాను. చాలామంది అడిగారు పాపం పెద్ద సైజెస్ కావాలని. ఈ రోజు వీడియో షేర్ చేసినవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి బిగ్ సైజెస్. పార్టీ వేర్లో ఉన్నాయి, పార్టీ వేర్లో ఉన్నాయి, ఇంకా ప్యూర్ కాటన్ పటియాలా డ్రెస్సెస్ ఉన్నాయి బిగ్ సైజెస్లో 5XL దాకా. అంటే అన్ని ఒకటే అన్ని వీడియోలు మనం షేర్ చేయలేం కాబట్టి సో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మన store Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. ఖచ్చితంగా రండి. సండే కూడా మీకోసం షాప్ ఓపెన్ అని ఉంటుంది. మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. బాయ్.